Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణ కేంద్రంలో పరిధిలో వెలిసిన శ్రీ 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 అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఆలయ ధర్మకర్త గోపి ఆధ్వర్యంలో పద్మనాభ స్వామి చతుర్దశి వ్రత మహోత్సవం వైభవోపేతంగా నిర్వహించారు. ముందుగా ఆలయ అర్చకులు స్వామివారికి విశేష పూజా కార్యక్రమంలో భాగంగా పంచామృతాభిషేకం, శ్రీ శ్రీ అనంత పద్మనాభ స్వామి చతుర్దశి వ్రత మహోత్సవం వైభవోపేతంగా నిర్వహించారు. అనంతరం హరే శ్రీనివాస కోలాట బృందం వారిచే కోలాట ప్రదర్శన నిర్వహించారు. గత 4 సంవత్సరాల నుండి అనంత చతుర్దశి వ్రత మహోత్సవం వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ ధర్మకర్త ఆవుల గోపి తెలిపారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయం. శ్రీ శ్రీ అనంత పద్మనాభ స్వామి ఎమ్మిగనూరు నందు వెలిసింది. అందుకు 2018లో మనకు సంకల్పమైంది. తర్వాత 2019 నుంచి స్టార్ట్ అయింది. యాక్చువల్గా 2019లో నుంచి వ్రతం జరుగుతుంది అనంత పద్మనాభ స్వామి. నిన్న వచ్చేసి సెప్టెంబరు 17 అనంత పద్మనాభ స్వామి వ్రతం చేసుకున్నాము. ఇది వచ్చేసి 6వ వ్రతం జరిగింది. ఇంకా ముందు ముందు భగవంతుడు ఈ యొక్క సత్యనారాయణ స్వామి పూజ కూడా జరిగింది. ప్రత్యేకంగా వైకుంఠ ఏకాదశి, శ్రీరామనవమి ప్లస్ దామోదర కళ్యాణము ఇంకా విశేషంగా చేసుకుంటున్నాము. ప్లస్ అనంత పద్మనాభ స్వామి మా ఎమ్మిగనూరులో వెలిసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఎమ్మిగనూరు హైవేలో వచ్చేసి మనకి మంత్రాలయం 20 కిలోమీటర్ల దగ్గరలో ఉంది. ప్రతిరోజు భక్తాదులు పూజలు, నిత్యం సేవ జరుగుతుంది. అందుకు శనివారము, సోమవారం ప్రతిరోజు భక్తాదులు కూడా వస్తూ ఉంటారు. స్వామి విగ్రహం వచ్చేసి మన రాజస్థాన్లో తెప్పించినాము. ఇంకా మిగతా వచ్చేసి ఇక్కడ గుడి అంతా ఇక్కడ గోపురం వచ్చేసి మైసూర్లో జరుగుతుంది సార్, 30 అడుగులు. అది ఒక జనవరిలో స్టార్ట్ చేస్తాము.
దాతలు ఎవరైనా ఉంటే?
దాతలు ఎవరైనా ఉంటే ఈ గుడికి ఇంకా సహకారం కావాలని కోరుకుంటూ కాంపౌండ్ ప్లస్ ఇంకా ద్వారమందిరం ఉంది, ఇంకా ఫ్లోరింగ్ ఉంది. అందుకు భగవంతుడు ఎవరైనా ఇంకా దాతలు ముందుకొచ్చి సహకరించాలని కోరుకుంటున్నాను.
నీ పేరు?
నా పేరు వచ్చేసి గోపాల్ సార్.